పేరు వెంకటేశ్వర్లు సార్, ఆదూరి గ్రూప్ డైరెక్టర్ని మాట్లాడుతున్నాను సార్.
చేతిలో లైసెన్స్ ఇస్తారు. ఆ లైసెన్స్ ద్వారా ఆ ప్రజాహక్కులు ఎట్లా ఉంటుంది అనేది వృత్తి సార్.
సార్, సౌత్ ఇండియాలో నెంబర్ 1 పొజిషన్లో ఉన్నటువంటి ఆదూరి గ్రూప్ అనేది అన్ని హైవేలలో Vijayawada highway, Warangal highway, Mumbai highway, Bengaluru హైవేలలో 30 వెంచర్లతో 50 వెంచర్లు కంప్లీట్ చేసుకొని 1,00,000 హ్యాపీ కస్టమర్లతో రెండు రాష్ట్రాల్లో రేపు సౌత్ ఇండియాలో నెంబర్ 1 పొజిషన్లో ఉన్నటువంటి కంపెనీ సార్. మన హైవేలలో విజయవాడ హైవేలో ఉన్నటువంటి హైవేకి జస్ట్ నియర్ బై ఉన్నాయి సార్. 8,000 నుంచి సామాన్యునికి అందుబాటులో ఉన్నటువంటి 8,000 నుంచి 30,000 వరకు highway facings HMDA, DTCP, MUDA, farm land అన్ని ప్రాజెక్టులలో ఆల్ ఎమ్యూనిటీస్తో ఇవ్వడం జరుగుతుంది సార్. వేరే వెంచర్స్కి మన వెంచర్స్కి చాలా పొంతన కనపడుతుంది సార్. ఏ ఎమ్యూనిటీస్ అంటే చూడండి ఒకసారి, 1,00,000 హ్యాపీ కస్టమర్ల నుంచి ఇప్పటి వరకు కూడా ఒక చిన్న లీగల్ ఇష్యూ లేదు సార్. ఇమీడియట్గా వన్ డేలో రిజిస్ట్రేషన్ చేసేటువంటి నెంబర్ 1 కంపెనీ ఏదైనా ఉన్నది అంటే అమరావతి, ఇటు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా నెంబర్ 1 పొజిషన్లో ఉన్న కంపెనీ సార్. ఏమిస్తున్నామంటే సార్, మనకు మన యొక్క వెంచర్స్లో underground drainage, underground electricity, 24/7 security, all amenities ఇచ్చి 30, 40, 60 ఫీట్ రోడ్లతో ముందంజలో ఉన్నాం సార్. షాద్నగర్ రూట్లో 65, 75 ఎకర్స్లో మన తెలంగాణలో మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం కూడా ఉంది సార్. ఆ వెంచర్లలో ఆల్ ఎమ్యూనిటీస్తో హెల్త్ విలేజ్గా ఫోకస్ చేయడం జరుగుతుంది సార్. అందుబాటులో ఉన్నటువంటి షాద్నగర్ నుంచి జడ్చర్ల వరకు కూడా 25 వెంచర్స్ ఇప్పుడు రెడీగా ఉన్నాయి సార్. Now upcoming కూడా 66 వెంచర్స్ కూడా మనకు వస్తూ ఉన్నాయి సార్. దీంట్లో సార్ మనకు ఆల్ ఎమ్యూనిటీస్తో ధీటుగా రేపు రెండు రాష్ట్రాల్లో కూడా నెంబర్ 1 పొజిషన్లో ఉన్నటువంటి ఏకైక కంపెనీ ఏదైనా ఉంది అంటే ఆదూరి గ్రూపే సార్. దీంట్లో సార్ ఒక్కసారి మనకి కస్టమర్ తీసుకున్నాడంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా తీసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి కంపెనీ మనకు ఆదూరి గ్రూప్ సార్. ఆదూరి గ్రూప్లో సార్ ఇప్పటి వరకు 70,000 అసోసియేట్స్ ఉండడం జరిగింది సార్. ఇప్పటి వరకు 1,00,000 హ్యాపీ కస్టమర్తో ముందంజలో ఉన్నటువంటి కంపెనీ సార్ మంది. మరి ఈ కంపెనీలో మీరు ప్లాట్ తీసుకున్నట్టయితే సార్ 4 ఇయర్స్లో డబుల్ అవుతుంది సార్. 4 ఇయర్స్లో డబుల్ అయ్యేటువంటి కంపెనీ మళ్ళీ ఒక సౌత్ ఇండియాలో నెంబర్ 1 పొజిషన్లో ఉన్నటువంటి ఒక ఆదూరి గ్రూప్ మాత్రమే సార్. మరి రేపు అమరావతిలో కూడా విజయవాడలో ఆల్రెడీ బ్రాంచెస్ కూడా ఓపెన్ అయ్యాయి సార్. విజయవాడ, వైజాగ్, నెక్స్ట్ విశాఖపట్నంలో కూడా మనకు స్టార్ట్ కావడం జరిగింది సార్. మరి ఈ ఆదూరి గ్రూప్లో ప్లాట్ తీసుకున్నట్లయితే మరి నెంబర్ 1 పొజిషన్లో ఉన్నటువంటి కంపెనీకి తీసుకున్నట్టయితే రేపు కోట్లకు పరిగెత్తే అవకాశం కూడా కస్టమర్కి అవకాశం ఉంది సార్. మరి దీంట్లో ఎంతోమంది ఆపర్చునిటీస్ కనపడుతుంది సార్. మా ఆదూరి గ్రూప్ చైర్మన్ వచ్చేసి రామాంజనేయులు గారు సార్. ఆదూరి గ్రూప్ చైర్మన్ ఇప్పటి వరకు కూడా 70,000 మందికి ఒక ఉపాధి కల్పిస్తూ, అసోసియేట్లకు ఒక మంచి ఉపాధి కల్పిస్తూ ఎక్కువ మంది కస్టమర్లకి మంచి ఉన్నత స్థానం నుంచి మహోన్నత స్థానానికి తీసుకొచ్చినటువంటి గొప్ప కంపెనీ మన ఆదూరి గ్రూప్ సార్. మరి ఆదూరి గ్రూప్లో అన్ని హైవేస్లో విస్తరించినటువంటి కంపెనీలో ఆల్ ఎమ్యూనిటీస్ ఇవ్వడం జరుగుతుంది. 24/7 సెక్యూరిటీ ఇస్తూ ఈరోజు చూస్తున్నాం సార్, ఇటు హైదరాబాద్లో కానీ తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఏ ఒక్క కంపెనీ కూడా లీగల్ ఇష్యూస్ ఉన్నాయి సార్. కానీ మన కంపెనీలో ఇప్పటివరకు ఏ ఒక్క చిన్న లీగల్ ఇష్యూ కూడా లేకుండా ఉన్నటువంటి కంపెనీ సార్. మరి ఈ కంపెనీలో ఏ ఒక్కరు ప్లాట్ తీసుకున్నా కూడా మంచి అమ్యూనిటీస్తో గొప్ప అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను సార్.
సార్, మీ సైట్స్కి రూట్ మ్యాప్ ఎట్లా, రూట్ మ్యాప్స్ ఏమని చెప్తారా?
సార్ ఓకే సార్, మన సైట్స్ వచ్చేసి మనకు విజయవాడ హైవేలో చూసుకున్నట్టయితే సార్ ఓఆర్ఆర్ నుంచి 10 కిలోమీటర్స్ వస్తుంది సార్. రామోజీ ఫిలిం సిటీకి అన్ని మినీ స్టూడియోలు ఫిలిం సిటీకి దగ్గరలో ఉన్నటువంటి సార్. హైవే నుంచి 10 కిలోమీటర్లు వస్తుంది. ఎల్బీ నగర్ నుంచి 22 కిలోమీటర్స్ వస్తుంది. జస్ట్ NH 65కి జస్ట్ 1.3 కిలోమీటర్స్లో 26 ఎకర్స్లో HMDA ఉంటుంది సార్. అదేవిధంగా మనకు బెంగళూరు హైవేలో చూసినట్టు సార్ షాద్ నగర్ నుంచి జడ్చర్ల వరకు కూడా అన్ని హైవే ఫేసింగ్స్ ఉన్నాయి సార్. అదేవిధంగా మనకు ఆల్ ఎమ్యూనిటీస్ ఉన్నటువంటి వెంచర్స్ ఉన్నాయి సార్. దీంట్లో ఫామ్ ల్యాండ్స్, ముడా ప్రాజెక్ట్స్ కూడా ఉండటం జరిగింది సార్. దీంట్లో మనకి కన్హా శాంతివనం కావచ్చు, సింబయాసిస్ యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి దాంట్లో ఎక్కువ వెంచర్స్ మన ఆదూరి గ్రూప్ ఉండడం జరిగింది సార్. ఇప్పుడు ప్రతి ముగ్గురులో ఒక ఆదూరి గ్రూప్ చూపించినట్టయితే ఎస్ మాకు తెలుసు అనడానికి గొప్ప బ్రాండ్ అంబాసిడర్ కూడా మనకి ఆదూరి గ్రూప్ సార్. అదేవిధంగా వరంగల్ హైవేలో మనకి 4 ప్రాజెక్టులు ఉన్నాయి సార్. ఘట్కేసర్ నుంచి మనకు యాదగిరిగుట్ట వరకు ఉన్న ప్రాజెక్టులు చాలా గొప్పగా ఉన్నాయి సార్. దాంట్లో కూడా HMDA, DTCP farm lands ఉండడం జరిగింది సార్. మరి దీంట్లో కూడా ఫామ్ ల్యాండ్లలో మనకి వీకెండ్ హోమ్స్ కానివ్వండి, స్విమ్మింగ్ పూల్ కానివ్వండి ఇవ్వడం జరుగుతూ ఉంది సార్. అంటే Vijayawada highway, Warangal highway, Mumbai highway sir. Mumbai హైవేలో చూసుకున్నట్టయితే ORR exit number 3 నుంచి జస్ట్ మనకి నియర్ బై ఉంటుంది. ఇటు నిమ్స్ కావచ్చు, జహీరాబాద్ మహేంద్ర మహేంద్రతో 2 ప్రాజెక్టులు ఉండడం జరిగింది సార్. జహీరాబాద్లో ఒకటి, పట్లూరులో కూడా ఒక వెంచర్ 7 ఎకర్స్లో ఉండటం జరిగింది సార్. అదేవిధంగా మనకు సదాశివపేట బుధేరాలో 65 ఎకర్స్లో ఉండటం జరిగింది సార్. అంటే 2 ఎకర్స్ నుంచి 150, 200 ఎకర్స్ వరకు, నెక్స్ట్ 8,000 నుంచి 30,000 వరకు కూడా అన్ని వెంచర్స్ తోటి రేపు రానున్న కాలంలో కూడా ఏ ఒక్కరు ఏ ఒక్క ప్లాట్ తీసుకోవాలన్నా కూడా ఆదూరి గ్రూప్ అనేది చాలా ముఖ్యంగా తీసుకోవడానికి అవకాశం ఉన్నది.
సార్, అప్రాక్సిమేట్లీ ప్రైస్ ఎట్లా ఉంది సార్? మిడిల్ క్లాస్ వరకు, హై క్లాస్ వరకు?
సార్ మిడిల్ క్లాస్కి వచ్చేసి మనకు 8,000లో మనకు స్ప్రింగ్ సిటీ అని చెప్పేసి మనకు షాద్నగర్ రూట్లో ఉండడం జరిగింది సార్. మనకు అక్కడ 8,000 నుంచి స్టార్ట్ అవుతుంది సార్. మిడిల్ క్లాస్కి ఇంకొక అవకాశం కూడా ఉంది సార్. EMI మెథడ్లో కూడా ఈ ఆదూరి గ్రూప్ కల్పిస్తూ ఉంది సార్. ఏ ఒక్కరు ఆదూరి గ్రూప్కి వచ్చిందంటే సామాన్యుడు సైతం, అసామాన్యుడు సైతం కూడా ఇక్కడ ప్రాజెక్టులు కొనడానికి అవకాశం ఉంది సార్. ఏ ఒక్క ఎమ్యూనిటీస్ కూడా మిస్ కాకుండా ఒక్కొక్క ప్రాజెక్టులో 51 నుంచి 100 వరకు ఎమ్యూనిటీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది సార్. మరి ఈ యొక్క అవకాశాన్ని ఆదూరి గ్రూప్ నుంచి ఉపయోగించుకొని మా ఆదూరి sir EMI facilities, bank loan కూడా అవైలబుల్ మనకు ఆదూరి గ్రూప్లో ఉండడం జరిగింది సార్.
బ్యాంక్ ఫెసిలిటీ కూడా ఉంది. Bank
Thank you sir. నా పేరు వెంకటేశ్వర్లు సార్, ఆదూరి గ్రూప్ డైరెక్టర్ని మాట్లాడుతూ ఉన్నా sir. Thank you sir, thank you very.